అందరికీ నమస్కారం. మిషన్ వన్ జీరో ఎయిట్ కి స్వాగతం. అంతర్జాతీయ బాలల దినోత్సవం పురస్కరించుకొని సిఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ. అంతర్జాతీయ బాలల దినోత్సవం పురస్కరించుకొని సిఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ అనే అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుడిపల్లి మండలం కేశంనేనిపల్లి మండల పరిషత్తు పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు స్టీల్ వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది. సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గోలిగిరి మాట్లాడుతూ కాలుష్య కోరలలో చిక్కుకున్న పర్యావరణాన్ని పరిరక్షించడానికి విద్యార్థులు నడుం బిగించాలని, దానికి మొదటగా ప్లాస్టిక్ నియంత్రణ చర్యలు చేపట్టాలని, భూమిపై పుట్టిన మనిషిగా భూతల్లిని కాపాడుకునే బాధ్యత తరగతి గదుల నుంచి ప్రారంభించాలన్నారు. ప్రభుత్వాలు ప్లాస్టిక్ నియంత్రణ చర్యలు చేపట్టినప్పటికీ ప్రజలలో చైతన్యం రాక ప్లాస్టిక్ వాడకంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. పాఠశాల విద్యార్థులు సైతం ప్లాస్టిక్ బాటిళ్లలో నీళ్లు తాగుతూ బాల్యంలోనే అనారోగ్యాలకు గురి కావడం జరుగుతుంది. విద్యార్థులు ఆరోగ్యంగా ఉన్నప్పుడే నాణ్యమైన చదువు అభ్యసించి ఉన్నతమైన స్థానాలను అధిరోహిస్తారని, తదనంతరం ఆరోగ్య భారతావని నిర్మాణం సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దానికి నా వంతు ప్రయత్నంగా స్టీల్ వాటర్ బాటిల్స్ పంపిణీ మొదటగా పాఠశాల నుండి ప్రారంభించాను అన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండలాధికారి సముద్రాల సీనయ్య గారు ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థుల ఆరోగ్య రక్షణకు సిఎస్ ఫౌండేషన్ చేపట్టిన పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం గర్వించదగ్గది అన్నారు. ఆరుగురు ఉన్న విద్యార్థుల నుండి ఎనభై మంది విద్యార్థులను పాఠశాలలో చదివే విధంగా వారిని ప్రోత్సహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సీనుతో పాటు పాఠశాల హెడ్ మాస్టర్ దేవుడి శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్, వెంకటేష్, అంగన్వాడీ ఉపాధ్యాయురాలు రజిత, గ్రామ పెద్దలు, సిఎస్ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆ? కొడుతుందా నాన్న? స్కూల్ టైం అయిపోతుందా? వదిలిపెట్టే టైం అయిందా? కాలే కదా. అయినా కూడా ఒక్కరోజు వదిలిపెట్టకుండా స్కూల్లోనే ఉందాం. ఉందామా? ఉందామా? మనందరం ఆడుకుందాం, పాడుకుందాం మంచిగా. మీరందరు రెడీనా? మరి సైలెన్స్గా ఉండాలి. చెప్పేవి విని తర్వాత చేయాలి.
ముందు చెప్పింది వినాలే, తర్వాత ఏం చేయాలనేది తెలియాలి కదా. అందుకు ఇప్పుడు ఇప్పుడు అక్క వాళ్ళు పాట పాడారు కదా, ఎంత మంచిగా పాడారు. మీకు కూడా వస్తాయి, అందరికి వస్తాయి పాటలు. రావా? ఏడవడం వస్తుందా? రాదా? ఏడవడం కూడా ఒక పాటనే. ఏడిచి చూడండి, ఇంటికి వెళ్ళినప్పుడు అదే పాట అవుతుంది. నిజం నాన్న? ఇంటికి పోయిన తర్వాత అమ్మ నాన్న దగ్గర కొట్టక ముందు ఏడవండి. కొట్టినప్పుడు ఏడ్చేది పాట కాదు, మళ్ళా కొట్టక ముందు ఏడవండి. సరే, మరి మాట్లాడనా నేను? సైలెన్స్ వింటారా? నేను అడిగింది మీరు చెప్తారా? సరే, మీరు కూడా ఏదైనా అడగండి, నేను కూడా చెప్తా. రైట్. ముందుగా ఈరోజు మనకు బాలల దినోత్సవం, నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం. ఈ బాలల దినోత్సవాన్ని మన జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా మన భారత ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం ప్రతి సంవత్సరం, మీరు అల్లరి చేస్తే నేను కూడా మీతో పాటు అల్లరి చేస్తా, అక్కడికి వచ్చి ఇక్కడ కాదు, సరేనా? ఓకేనా? అందరు ఒక్కసారి చేతులు ఎత్తండి, అల్లరి చేయమని చెప్పాలి. Okay, very good, very good. మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకే. సరే, మన భారతదేశ ప్రభుత్వం జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా మనలాంటి పిల్లలందరూ ఆయనకు ఎంతో ఇష్టం కాబట్టి ఆ పిల్లల కోసం ఆయన పుట్టినరోజుని నవంబర్ ఫోర్టీన్త్ రోజు బాలల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగు రోజు బాలల దినోత్సవం అని చెప్పి మన స్కూళ్ళల్లో మన ఉపాధ్యాయులు మనకు చేస్తుంటారు. చేస్తురా లేదా? ప్రతి సంవత్సరం చేస్తుర్రు. అది చేస్తుర్రు ఎందుకని మనం తెలుసుకోవాలి. అది తెలుసుకొని మనం కూడా ఒక మంచి బాల బాలికలుగా సంఘంలో గౌరవం పొందాలి, సంస్కారంతో విద్య నేర్చుకోవాలి. నేర్చుకుంటామా? ఇప్పటి నుంచి నేర్చుకుంటారు కదా. ఇప్పటి నుంచి రోజు అదే పనిలో ఉండండి. మనం మంచిగా చదువుకోవాలి, మనల కన్న తల్లిదండ్రులకు పేరు తేవాలన్నట్టుగా ఉండండి. ఆ విధంగా మన కన్న తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని స్కూల్కి పంపిస్తున్నారు. మరి ఇక్కడ ఉపాధ్యాయులు మనకు నేర్పుతుర్రా విద్య? నేర్పుతురు కదా. మరి అది నేర్చుకోవాలి, నేర్చుకోవడానికి ప్రకటించాలి. మీరు కూడా ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇంకా విషయానికి వస్తే ఈరోజు ఈరోజు విషయానికి వస్తే ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా నాకు మన ఎంఈఓ శ్రీనివాస్ సార్ గారు, మన హెడ్ మాస్టర్ శ్రీనివాస్ రెడ్డి సార్ గారు నాకు ఒక చక్కని అవకాశం కల్పించడం జరిగింది. ఆ అవకాశం ఏంటంటే మీతో కలిసి ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడి మీ గురించి తెలుసుకుంటూ మీ అల్లరిలో నేను కూడా అల్లరి చేసుకుంటూ భాగస్వామి అయినందుకు నాకు అవకాశం కల్పించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భాగంగా నేను పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో నా వంతు ప్రయత్నంగా నేను చాలా కాలం నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఆ కార్యక్రమాలలో భాగంగా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ముందుగా పాఠశాలలో చదివేటువంటి విద్యార్థుల యొక్క ఆరోగ్య స్థితిగతులను నేను అవగాహన చేసుకొని రజిత మేడం గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలు మన రమేష్ అన్న గారికి, అన్న వాళ్ళ పేరు ఐడియా లేదేమనుకోద్దన్న, అన్న ఇద్దరు పేరు రమేష్ అన్న, అన్న వంశీ అన్న గారికి మరియు గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ప్రతిరోజు పాఠశాలకు వస్తారు, స్కూల్కి వస్తారుగా ప్రతిరోజు డుమ్మా కొట్టకుండా. వచ్చేటప్పుడు మీరు ఒక వాటర్ బాటిల్ తెచ్చుకోవడం జరుగుతుంది. తెచ్చుకుంటుర్రా? తెచ్చుకుంటుర్రా? ఎలాంటి వాటర్ బాటిల్ తెచ్చుకుంటారు? Plastic water bottle. మరి ఆ ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఎందుకు తెచ్చుకుంటారు? స్టీల్ వాటర్ బాటిల్ తెచ్చుకోవచ్చు కదా. లేదా స్టీల్ వాటర్ బాటిల్ లేదు కదా? Very good, very good, very good, very good. అందుకే స్టీల్ వాటర్ బాటిల్కు ఏం పేరు నాన్న, నీ పేరు ఏం పేరునా? లోహిత్ రమవత, Ramavath Lohith, very dare fellow, చాలా డేర్గా ఉన్న వాస్తవం చెప్పిండు. మన పేరెంట్స్కు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల ఈ బాటిల్ కొనాలంటే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది, మూడు వందల రూపాయలు అవుతుంది. అదే ప్లాస్టిక్ బాటిల్ కొనాలంటే ముప్పై రూపాయలు కూడా కాదు, ఫ్రీగా వస్తుంది. ఎందుకు ఫ్రీగా వస్తుంది? మనము మన పల్లెటూర్లలో కిరాణా షాపులలో దొరికేటువంటి థమ్స్ అప్, మజా అని, స్ప్రైట్ అని వేరే వేరే సినిమా హీరోలు ఉంటారు కదా, వాళ్ళందరూ యాడ్లు ఇస్తారు. పెప్సీ అని, థమ్స్ అప్ థండర్ అంటున్నాడు, మన లైఫ్ థండర్ అయిపోతుంది తాగడం వల్ల. అలాంటివన్నిటికీ మనము ఎఫెక్ట్ ఎక్కువై అట్రాక్ట్ అయిపోయి అది తాగుతాం. అది తాగి తాగిన తర్వాత అది అప్పటికే దాదాపు ఒక మూడు నుంచి ఆరు నెలల నుంచి నిల్వ ఉండడం జరుగుతుంది. థమ్స్అప్ వివిధ కెమికల్స్ కలిపి దాన్ని ఉంచడం జరుగుతుంది, దాన్ని తాగుతాం. తాగిన తర్వాత ఆ బాటిల్ని మనం పడగ పడేస్తామా? పడేయం. ఎన్ని తాగుతామో మన ఇంటికి చుట్టాలు వస్తే అన్ని బాటిల్ని ఇట్లా మూలకు పెట్టుకుంటాం. పెట్టుకుంటామా లేదా?
మన ఇంట్లో మూలకి ఎన్ని బాటిళ్ళు ఉన్నాయి? థమ్స్అప్ బాటిళ్ళు. ఒక పక్క స్ప్రైట్ బాటిల్ అని, ఒక పక్క థమ్స్అప్ అని, ఒక పక్క లిమ్కా అని రకరకాల పేర్చుకుంటూ పోతాం. మనం ఏం చేస్తాము? రోజు అవే వాటర్ బాటిల్, అవే ఆ బాటిళ్ళలోనే వాటర్ పోసుకొని స్కూల్కు కానీ మన అమ్మ నాన్నలు పొలం పనులకు పోతారు. పొలం పనులకు పోయేటప్పుడు ఇంతకుముందు బోర్ నీళ్ళు తాగేటోళ్ళు అక్కడ. కానీ ఇప్పుడు మన అమ్మ నాన్నలు కూడా బోర్ నీళ్ళు తాగుతలేరు. ఎందుకు తాగుతలేరు అంటే ఇందాక చెప్పినాగా అక్కడ యాడ్స్ ఇస్తారు టీవీలల్లా. టీవీలల్లో యాడ్స్ ఇచ్చి మాకు ఇదే తాగండి అదే తాగండి అని చెప్తారు. దానికి అలవాటు పడి మన ఊర్లలో ఉండేటువంటి డబ్బల నీళ్ళు కొనుక్కొని ఆ డబ్బల నీళ్ళు ఇంకో డబ్బలో పోసుకొని పొలం పనులకు పోతారు. దానివల్ల అది ప్లాస్టికే, వాళ్ళ కెమికల్స్ తయారు చేసి ఫిల్టర్ చేసేటువంటి వాటర్ కూడా ప్లాస్టిక్ డబ్బాలలోనే ఉంటుంది. అక్కడ నుంచి ఇంటికి తెచ్చిన తర్వాత ప్లాస్టిక్ డబ్బాల నుంచే పొలాలలో మనం ఊరు తీసుకెళ్లడం వల్ల పొలం పనులప్పుడు అవి ఎండకు ఆవిరైపోయి అల్ల ఉన్నటువంటి ప్లాస్టిక్స్ కూడా అబ్జర్వ్ చేస్తుంది. అల్ల ఉన్నటువంటి ప్లాస్టిక్ని అబ్జర్వ్ చేసి నీరు కలుషితమై ఆ నీరు కలుషితం కావడం వల్ల మన తల్లిదండ్రులు కూడా ఆరోగ్యానికి గురి అవుతారు, అనారోగ్యానికి గురి అవుతారు. ఆరోగ్యం చాలా అవసరం దేశానికి. రా కాబోయే రాబోయే మన భారతదేశానికి భావి భారత పౌరులు మన విద్యార్థులు. కాబట్టి విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మంచి చదువులు చదివినప్పుడు వారికి మంచి ఆలోచన, మేధాశక్తి వచ్చి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించి భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతికి కూడా వాళ్ళు తోడ్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విద్యార్థులను ఆరోగ్యంగా ఉంచాలనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వం కూడా రకరకాల పథకాలు తీసుకొని మధ్యాహ్నం కూడా ఆహార పథకం పెట్టి ఇక్కడ కూడా మీకు ఆహారాన్ని అందించడం జరుగుతుంది, శుద్ధమైన నీరుని కూడా అందించడం జరుగుతుంది. కానీ మనం ఆ నీటిని తాగే తరుణంలో వివిధ డిస్పోజల్ గ్లాసులు వాడడం కానీ ప్లాస్టిక్ బాటిల్ వాడడం వల్ల దాంట్లో ఉన్నటువంటి నీటిలో ఉన్నటువంటి మినరల్స్ అన్ని కూడా పోయి మనం అనారోగ్యం పాలు కావాల్సి వస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు కూడా అనారోగ్యంతో బాధపడకూడదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఉపాధ్యాయులు ఏదైతే విద్య బోధిస్తారో ఆ విద్యను అవగాహన చేసుకునే విధంగా ఉండాలి. వారు కాబోయే దేశానికి రేపటి భావి భారత పౌరులు కాబట్టి వాళ్ళను తీర్చిదిద్దడానికి, వాళ్ళను ఆరోగ్యంగా ఉంచడానికి నా వంతు ప్రయత్నంగా ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు చేదోడు వాదోడుగా ఉంటూ నా యొక్క ప్రయత్నాలు నేను కొనసాగించడం జరుగుతుంది.